Good morning, welcome back to M M Z Abaca ఛానల్కి. సో ట్వంటీ థర్డ్ రోజు ఆఫ్టర్నూన్ సెషన్ వచ్చినాయండి. సో ఫస్ట్ టైం ఎవరైతే చూస్తున్నారో వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అండ్ షేర్ చేయండి. మీ మిత్రులకు కూడా షేర్ చేయండి. రాయబోయే వాళ్ళకు, రేపు రాయబోయే వాళ్ళకు ఏ టాపిక్ నుంచి వచ్చాయనేది తెలుస్తుంది. అండ్ వచ్చిన క్వశ్చన్ వస్తుంది, రిపీట్ అవుతుంది కాబట్టి మీరు చాలామంది ఆన్సర్స్ ఇస్తున్నారండి. సో ఆన్సర్స్ ఇవ్వడం వల్ల చాలామందికి తెలుస్తుంది. సో మీరు ఆన్సర్స్ రేపు రాయబోయే వాళ్లకు రాయాలని ఇస్తున్న మీ మనస్తత్వానికి హ్యాట్స్ ఆఫ్ అండి. ఆన్సర్స్ ఇచ్చే ప్రతి ఒక్కరికి అండ్ సబ్స్క్రైబ్ చేస్తున్న ప్రతి ఒక్కరికి, షేర్ చేస్తున్న వాళ్ళకి నా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. సో ఇంకా టైం వేస్ట్ చేయకుండా ఇదిగోండి ఆఫ్టర్నూన్ సెషన్లో మార్నింగ్ కూడా వచ్చినాయి, అక్కడెక్కడ ఉండొచ్చు. ఎందుకంటే చెప్పేటి, చూసినవి, చెప్పినవి, ఫోన్ చేసినవి, వాట్సాప్ వేసినవి అన్నీ కాబట్టి క్వశ్చన్ ఎలా వచ్చిందో అనేది, ఆన్సర్ ఎలా ఇచ్చారో అనేది తెలియదు కాబట్టి అక్కడి నుంచి వచ్చినవి మాత్రం అనేది కరెక్ట్. ఓకేనా? శిల్పి పాఠం యొక్క ప్రక్రియ ప్రక్రియ అడిగిందా, ఇతివృత్తం అడిగిందా? ఇతివృత్తం అని అన్నారు కొంతమంది, ప్రక్రియ అని కొంతమంది అన్నారు. సో దాన్ని ఇదిగోండి, శిల్పి పాఠం యొక్క కళా సౌందర్యం ఇతివృత్తం, ఖండ ఖండకావ్యము ప్రక్రియ అండి. ప్రక్రియ అయితే ఖండకావ్యము, ఇతివృత్తం అయితే కళా సౌందర్యం. తర్వాత గోనబుద్ధారెడ్డి ఏ కాలం, గోనబుద్ధారెడ్డిది ఏ కాలం అన్నాడట. సో ప పదమూడవ శతాబ్దము. తర్వాత అరసున్న ఏ భా అరసున్న ఏ భాషకు సంబంధించి అంటే గ్రాంధిక భాష అండి. అరసున్న గ్రాంధిక భాష. సో కందుకం అంటే ఏంటిది అని అడిచాడంటే కందుకం అంటే బంతి, ఆన్సర్ బంతి. వర్షం ఏ ప్రక్రియ అని అడిగాట. సో అందుకే ప్రక్రియలు, ఇతివృత్తాలు దయచేసి రేపు వెళ్ళే వాళ్ళు తప్పకుండా ముందు పేజీ చూసుకొని వెళ్తే ఐదారు క్వశ్చన్స్ వస్తున్నాయి అంటే not a joke అండి. సెవెంత్ క్లాస్లో కూడా నిన్న మార్నింగ్ సెషన్లో వచ్చాయి. సో ఇప్పుడు కూడా చూడండి, వర్షం ఏ ప్రక్రియ అంటే ఖండకావ్యము. ఓకే, ఏ ఏబది సంవత్సరాల జ్ఞాపకాలు దేవులపల్లి కృష్ణమాచార్యులు, కృష్ణ రామానుజరావు, సారీ దేవులపల్లి రామానుజరావు ఏబది సంవత్సరాల జ్ఞాపకాలు. సో ఇదిగోండి ఏడవ తరగతిలో ఏబది సంవత్సరాల జ్ఞాపకాలు, ఈయన ఆత్మకథ. సో ఈ రచనలు ఇదిగోండి, ఇవి ఎవరివి? దేవులపల్లి, ఇదిగోండి దేవులపల్లి రామానుజరావు, ఇదిగో పంతొమ్మిది వందల పదిహేడు పంతొమ్మిది వందల తొంభై మూడు. ఒకసారి గుర్తుపెట్టుకోండి, ఇది సెవెంత్ క్లాస్ నుంచి వచ్చింది చూసారా. సో అందుకే ఒకసారి చూసుకొని వెళ్ళండి ఇలా.
శిల్పి కళా సౌందర్యం చూసారా, శిల్పి కళా సౌందర్యం, ఖండకావ్యము, ఇతివృత్తం ప్రక్రియ ఇది వచ్చింది ఇప్పుడు. తర్వాత సీత ఇష్టాలు ప్రొద్దున వచ్చింది కదా ఇది, సీత ఇష్టాలు అది. ఇక సెవెంత్ క్లాస్ నుంచి ఎలా ఇస్తారు, పల్లె అందాలు కూడా ఇచ్చాడు. అండ్ అమ్మ జ్ఞాపకాలు కూడా ఇచ్చాడు కదండి. అమ్మ జ్ఞాపకాలు చూసారా, ఈ ఒక్కటి పేజీ చదివితే ఇన్ని మార్కులు అన్నట్టు. అమ్మ జ్ఞాపకాలు, శిల్పి గుర్రం జాషువా, చేరబండ ఇది కూడా ఏ కులం చేరబండ అది దిగంబర కవులను ఎన్నో ఇచ్చాడు చూసారా. సో నాలుగైదు క్వశ్చన్స్ ఒక్కటి ఈ పేజీలో దొరుకుతున్నాయంటే ఒక్కసారి అర్థం చేసుకోండి. ఓకే, తర్వాత ఇదిగోండి దేవులపల్లి కృష్ణమ రామానుజరావు, కృష్ణమా కృష్ణమా అనే వస్తుంది చూసారా, అంటే ఉతపదం ఎప్పుడు ఊకే చదివితే అదే వస్తుంది. తర్వాత హంస నానార్థాలు చెప్పారంట. హంస నానార్థాలు శ్రేష్టం ఒక పక్షి తెల్లగుర్రం, శ్రేష్టం ఒక పక్షి తెల్లగుర్రం. తర్వాత ఎబోలా వైరస్ మొదట ఏ దేశంలో వచ్చిందని చెప్పారట, Ebola virus. So Ebola virus first ఏ దేశంలో వచ్చిందని అన్నారట, సుడాన్. సుడాన్ పంతొమ్మిది వందల డెబ్బై ఆరులో, సుడాన్ ఆన్సర్ is Sudan పంతొమ్మిది వందల డెబ్బై ఆరులో. సో ఇదిగోండి ఆన్సర్స్ కొన్ని చెప్పట్లేదు, ఎందుకంటే వాళ్ళు డౌట్గా ఉన్నాయి, కరెక్ట్గా నాకు కూడా తెలియకపోయినాయి అని చెప్పట్లేదు, ఎందుకంటే అది అదే మైండ్లో ఉంటుంది మనకు. అందుకే నేను చాలామంది మేడం ఆన్సర్స్ మొత్తం చెప్పండి అని చెప్తున్నారు. సార్ నాకు తెలిసినే చెప్తాను, లేకపోతే వాళ్ళు కరెక్ట్గా ఉన్నాయి అనేది చెప్తాను, ఇది కరెక్ట్ మేడం ఆన్సర్ అని. డౌట్గా ఉండంటే ఇదిగో ఇదిగోండి ఇది చూడండి డౌటు, మరి మీకు వస్తే తెలుసా అని చెప్పండి, లేకపోతే తెలుసా అని అడుగుతున్నారు, లేకపోతే మళ్ళీ అదే మనసులో ఉండిపోతుందండి ఒకవేళ రాంగ్ ఆన్సర్ ఇస్తే. ఎందుకంటే ఇది బుక్లోది కాదు కాబట్టి, మనకు చెప్పినాయి కాబట్టి అది మైండ్లో అలాగే సెట్ అయిపోతాయి. తర్వాత అట్టుకల్ పొంగల్ ఏ రాష్ట్రంలో? కేరళ కేరళ అంట ఇది అట్టుకల్ పొంగల్. ఓకే, ధర్మేంద్ర ప్రధాన్ లోక్సభ నియోజకవర్గం పేరు సంబల్పూర్ అట. విద్యా మంత్రి ఉండేనట అప్పుడు సం సంబల్పూర్ సంబల్పూర్ ధర్మేంద్ర ప్రధాన్ లోక్సభ నియోజకవర్గం పేరు సంబల్పూర్, విద్యామంత్రి ఉండే. ఉష్ణోగ్రత యూనిట్ కా యూనిట్ కానిది అని ఇచ్చారంటే అదేందో సేమ్ ఇలాగే చెప్పారు, దీనికి ఆన్సర్ ఏం క్లారిటీ లేదు. మీకు వస్తే దయచేసి చెప్పండి, ఈ క్వశ్చన్ ఇలాగే వచ్చిందా అది కూడా చెప్పండి. ఓకేనా? ఓ ఆగస్టు ఫిఫ్త్ వరకు ఉన్నాయి ఎగ్జామ్స్ కాబట్టి చూసేవాళ్ళు చూస్తారు. అండ్ మీరు ఆన్సర్స్ కూడా చాలామంది ఇస్తున్నారు, నేర్చుకోగలుగుతున్నాం మేడం మీ కామెంట్స్లో ఆన్సర్స్ ఇచ్చేటివి కూడా నేర్చుకుంటున్నామని చెప్పారు. సో తర్వాత World Economic Forum two thousand twenty four Telangana C M ఏ ప్రాంతాన్ని సందర్శించాడని చెప్పారంట. వరల్డ్ ఎకనామిక్ ఫోరం రెండు వేల ఇరవై నాలుగు తెలంగాణ సీఎం ఏ ప్రాంతాన్ని సందర్శించాడు అంటే దావోస్ ప్రాంతాన్ని సందర్శించాడంట. తర్వాత ప్రపంచంలో ఎక్కువగా ఉపయోగిస్తున్న లిపి లాటిన్. సో లాటిన్ అండి ప్రపంచంలో ఎక్కువగా ఉపయోగిస్తున్న లిపి లాటిన్. తర్వాత లిపి లాటిన్, లిపి లాటిన్, లిపి లాటిన్. బ్యాంకు వడ్డీ చెల్లించని ఖాతా, బ్యాంకు వడ్డీ చెల్లించని ఖాతా కరెంటు ఖాతా, కరెంటు ఖాతా అంటారట. తర్వాత ఓమన గుంటలలో ఎన్ని గుంటలు ఉంటాయని చెప్పాడంట. ఇది కూడా ఇది సెవెంత్ క్లాస్లో ఏ క్లాస్లో ఉందో చూడండి. సెవెంత్ క్లాస్ ఫోర్త్ క్లాస్ రాసిరు, ఫోర్త్ క్లాస్లో ఉండొచ్చు. ఏ క్లాస్లో ఉందో. ఓమన గుంటలలో ఎన్ని గుంటలు అని ఇచ్చాడంటే పద్నాలుగు గుంటలు. సో ఓమన గుంటలలో పద్నాలుగు గుంటలు. తేలివాహన నది, ఇది ఇంతకుముందు కూడా వచ్చింది రెండుసార్లు. తేలివాహన నది గోదావరి నది. ఓకే. తర్వాత హెచ్డి టీవీ ఫుల్ ఫామ్ అడిగాడంటే ఫుల్ ఫామ్లో ఒకసారి చూసుకోనండి. హెచ్డి టీవీ ఫుల్ ఫామ్ అండి higher definition definition television. Okay answer. తర్వాత మహౌలి స్తూపం ఎక్కడ ఉందని అంటే రెండవ చంద్రగుప్తుడు రెండవ చంద్రగుప్తుడు హయాంలో వేసింది ఇది. తర్వాత థైరాయిడ్ గ్రంథి విడుదల చేసే హార్మోను చెప్పండి దయచేసి, చాలామందికి తెలిసి ఉంటుంది ఇది. ఆన్సర్ అయితే చెప్పండి. థైరాయిడ్ గ్రంథి విడుదల చేసే హార్మోన్. ఓకే. సో ఇది ఆన్సర్స్ వాళ్ళు చెప్పిన ఆన్సర్స్ ఇవ్వచ్చు, లేదంటే క్వశ్చన్స్ ఇవ్వచ్చు అండి. సో కాన్సెప్ట్ ఏం తప్పు ఉండదు, కాకపోతే ఆన్సర్స్ చెప్పే విధానం, నేను రాసుకునే విధానం కూడా వాళ్ళు చెప్పింది వినడం, సో దాన్ని బట్టి ఉంటాయి కాబట్టి చూడండి. ప్రో కబడ్డీ లీగ్ ఇయర్లో ఏ ఏ సంవత్సరంలో స్టార్ట్ అయ్యింది అని అడిగాడంట. Pro kabaddi pro kabaddi league year ఏ స్టార్ట్లో ఉందంటే రెండు వేల పద్నాలుగులో. స్థాపన మాత్రం పంతొమ్మిది వందల తొంభై నాలుగులో అయిందంట స్థాపన. ఇది స్టార్ట్ అయింది మాత్రం రెండు వేల పద్నాలుగులో ప్రో కబడ్డీ. ఓకే, మళ్ళీ రావచ్చు చూడండి. స్పోర్ట్స్ గురించి రోజు ఒకటి ఇస్తున్నాడు కాబట్టి. ద్రాడో రోహన్ ద్రాడో డిఆర్డిఓ డిఆర్డిఓ రోహన, ఇది రేవతి, ఇవి ఏంటిదోనండి క్లారిటీ లేదు. కాకపోతే ఇవి అవి రోహన రేవతి అనేవి దాని పేర్లు కదా, బ్రహ్మో వాటి పేర్లు. సో ఇది కూడా ఉపగ్రహాల, ఇది క్లారిటీ లేదండి. సో తర్వాత first Indian private radio M F M పేరు అని అడిగాడు. సో ఇది కూడా ఆన్సర్ చెప్పండి. ఇది హాస్టల్ వెల్ఫేర్లో కూడా వచ్చిందండి రేడియో గురించి, ఇప్పుడు కూడా ఇస్తున్నాడు రేడియో గురించి. తర్వాత స్వాతంత్రం వచ్చిన తర్వాత గోల్డ్ మెడల్ పొందిన ఫస్ట్ వ్యక్తి అని అన్నాడు. సో ఇది చాలా పెద్దగా ఉంది ఆయన పేరు, నాకైతే ఇంతే వినిపించింది, జాడవ్. అది గూగుల్లో కొట్టి చూడండి.
గూగుల్లో కొట్టి చూస్తే ఒక నిమిషంలో వస్తుంది. స్వాతంత్రం వచ్చిన తర్వాత గోల్డ్ మెడల్ పొందిన ఫస్ట్ వ్యక్తి ఎవరు, మొదటి వ్యక్తి ఎవరు? తర్వాత రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగులో ఎలక్ ఎలక్ట్రానికల్ వస్తువుల ఎగుమతి ఎగుమతిలో ఎక్కువగా ఉన్న రాష్ట్రం ఇదిగోండి ఇద్దరు చెప్పారు. ఒకటి కర్ణాటక అని చెప్పారు, ఇంకోటి బెంగ బెంగళూరు అని చెప్పారు. మీకు తెలిస్తే చెప్పండి, ఓకేనా? మీకు తెలిస్తే ఇందులో ఏది కరెక్టో, అందుకే డౌట్ ఉంటుందని చెప్పలేదు నేను. మీకు నిజంగా తెలిస్తే చెప్పండి, ఓకేనా? ఒకవేళ మనకి ఇచ్చిన ఆప్షన్స్లో కర్ణాటకనే ఉంటే ఇది పెడతారేమో, మరి బెంగళూరు ఉంటే ఇది పెడతారేమో అని అనుకుంటున్నాను. ఎక్కువగా ఉన్న రాష్ట్రం ఎలక్ట్రానిక్ వస్తువుల ఎగుమతిలో ఎక్కువగా ఉన్న రాష్ట్రం కర్ణాటక అని కొంతమంది అన్నారు, బెంగళూరు అని కొంతమంది అన్నారు. ఇది కూడా నాకు క్లారిటీగా తెలియదు, చూడండి. సో కేంద్ర ప్రాంత పాలిత కేంద్ర ప్రాంత కేంద్ర ప్రాంత పాలితం కానిది అని ఇచ్చాడట. ఆప్షన్స్ ఏమి ఇచ్చాడో తెలియదు. మరి ఐక్యరాజ్య సమితి సంస్థ ప్రధాన కార్యాలయం ఎక్కడ ఉంది, కార్యాలయాలు కార్యాలయాల్లో అని ఇచ్చాడు. ఏమో మరి ఐక్యరాజ్య సమితి అయితే గురించి ఇచ్చాడు. సో సవర్ణ దీర్ఘ సంధి అని ఇచ్చాడంట, భానోదయం అని. తర్వాత ఇత్వ సంధి రోజు ఇస్తున్నాడు, ఇత్వ సంధి. తర్వాత రాజ్యసభ గురించి కూడా ఒక క్వశ్చన్ ఇస్తున్నాడు, రాజ్యసభ సభ్యులను ఎవరు ఎన్నుకుంటారని. సో రాష్ట్ర శాసనసభ్యులు ఎన్నుకుంటారు, ఓకే. బంగారు దారం అని అడిగాడట. సో జనపనార, బంగారు దారం జనపనార. తుప్పు పట్టిన లోహం ఏది అని అడిగాడంట. తర్వాత ల్యాండ్ సీలింగ్ యాక్ట్ ఏపీయా, అది ఏంటిది ఒకసారి చూడండి. ఇది తెలిస్తే దయచేసి రాయండి అబ్బా ప్లీజ్. ల్యాండ్ సీలింగ్ ఇది ఏంటిది, ఆన్సరా? ఇది క్వశ్చన్ ఇలాగే ఇచ్చాడా లేకపోతే ఇది ఆన్సరా, దేనికి సంబంధించింది ఇది ల్యాండ్ సీలింగ్ యాక్ట్, ఓకే. తర్వాత ఇండియా కంటే ఏరియాలో ఏది ఏ దేశాలు ముందున్నాయని ఇచ్చాడు అంట. సో ఫస్ట్ అయితే రష్యా, తర్వాత ఏరియా, తర్వాత కెనడా, తర్వాత America, China, Brazil, Australia and India మాత్రం సెవెంత్ ప్లేస్లో ఉంది ఏరియాగా. మరి క్వశ్చన్ ఇదా ఇదా అని తెలియదు, ఇది మాత్రం వచ్చిందంట. తర్వాత ఆసియాకు చెందని మతం అని కింద ఆప్షన్స్లో ఏమి ఇచ్చాడో మనకు తెలియదు. తర్వాత ఉత్తర పశ్చిమ ఐరోపాలో సంవత్సరం మొత్తం వర్షం పడడానికి కారణమయ్యే పవనాలు ఇచ్చాడట. ఏ పవనాలండి? కొంచెం ఆన్సర్ తెలిస్తే రాయరా దయచేసి. వోల్గా నది ఏ మౌంటైన్ నుండి వస్తుంది అంటే యూరల్ అని అన్నారు. ఆన్సర్ చూడండి, యూరల్ అంట. సో ఒక మిలీ మిలయన్, సో ఇందులో స్పెల్లింగ్ మిస్టేక్ ఉండొచ్చు. ఒక మిలీనియంకు మిలియనియంకు ఎన్ని సంవత్సరాలు అని అడిగాడంటే స వెయ్యి సంవత్సరాలు ఆన్సర్ కరెక్ట్ అని చెప్పారు. తర్వాత ఎడ్గర్ డెల్ గురించి, తర్వాత పంటలు పండే నేలల్లో మ్యాప్లో కలర్ ఇచ్చారంట, పంటలు పండే నేల ఏది అని. సో అది పంటలు పండే ప గోధుమ గోధుమ. ఈ బ్రహ్మోస్ గురించి కదా మరి రేవతి రోహన్ చెప్పింది బ్రహ్మోస్ గురించి కావచ్చు, తెలియదు. తర్వాత రాష్ట్రపతి ఎన్నిక ఎలా జరుగుతుందని ఇచ్చాడు. ఆన్సర్ చెప్పండి రాష్ట్రపతి ఎన్నిక, దయచేసి ఇది అందరికీ తెలిసే ఉంటుంది, ప్లీజ్ చేయండి. శతావధాని బిరుదు ఎవరికి ఉంది అంటే శిరశనిగల్ కృష్ణమాచార్యులకి ఉంది.
శతావధాని బిరుదు శిరిశనగల కృష్ణమాచార్య. తర్వాత జనాభా లెక్కల నుంచి అడిగాడంట. తర్వాత స్నాచ్ అనగా స్నాచ్ అనగా అని అడిగాడంట. స్నాచ్ అనేది వెయిట్ లిఫ్టింగ్లో ఉండేది, వెయిట్ లిఫ్టింగ్ క్రీడలో ఉండేది స్నాచ్ అంటారట. అది ఒకటేసారి లిఫ్టింగ్ ఒకటేసారి చేస్తే ఏదో సంథింగ్ దానికి సంబంధించింది. తర్వాత అంతరిక్షంలో వెళ్ళిన మొదటి భారతీయుడి భారతీయుడి పర్యటన అడిగాట. సో తోటకూర గోపిచంద్, ఆన్సర్ is తోటకూర గోపిచంద్. థామస్ ఎడిసన్ గురించి ఇచ్చాడు. సో వినియోగం ఆగమన ఆగమన పద్ధతి గురించి ఇచ్చాడంట. తర్వాత థర్మోసెట్టింగ్ ప్లాస్టిక్ గురించి ఇచ్చాడంట. దక్షిణ మహాసముద్రము అంటార్కిటా దక్షిణ మహాసముద్రం ఒకటే. కస్కుట కస్కుట అనగానేమి వస్తే రాయండి ఆన్సర్. పాణిని తక్షశిల విద్యార్థి. పాణిని మార్నింగ్ అడిగినట్టున్నాడు ఇది. తక్షశిల ఏ స్టూడెంట్ అంటే పాణిని ఏ స్టూడెంట్ అని అడిగట, ఏ ఏదా ఏ విద్యార్థి అని. సో తక్షశిల విద్యార్థి అంటే. మృచ్చకటకము అంటే మృచ్చకటకం అంటే శూద్రులు, శూద్రుడు అని అంటారు. So Bala Gangadhara Tilak Indian Mirror, Bala Gangadhara Tilak గురించి ఇది ఇచ్చాడంటే ఆప్షన్స్లో. సో ఈయనది ఇండియన్ మిర్రర్ అండి. సో కోవిడ్ నైన్టీన్ గురించి కూడా ఇచ్చాడట. ఓకేనా, కోవిడ్ నైన్టీన్ గురించి కూడా ఇచ్చాడట. సో మీకు ఇంకా ఈ ఇవి కాకుండా ఇంకా మీకు చాలా తెలిసినవి ఉంటే దయచేసి క్వశ్చన్తో సహా ఆన్సర్ తెలిస్తే రాయండి. ఓకేనా, మీకు ఏదైనా ఉపయోగపడ్డదని అనుకుంటే దయచేసి కామెంట్ బాక్స్లో కామెంట్ చేసి రాయండి. ఆన్సర్స్ కరెక్ట్గా తెలిస్తేనే రాయాలనిపిస్తుంది. ఇట్లా డౌట్ ఉన్నాయి ఇప్పుడు చెప్తే అలా మైండ్లో సెట్ అవుతుందని అనుకుంటున్నానండి. మీరు చెప్తే కూడా మీకు గుర్తుంటుంది. దయచేసి వెతికి మరీ చెప్పండి. ఎగ్జామ్ రాసే వాళ్ళు ప్రతి ఒక్కరు ఇప్పుడు సీరియస్గా అయినా ఎలా అయినా ఒక్కసారి బుక్ చూడండి. బుక్ చూస్తే ఇది ఎక్కడ ఉందనేది తెలుస్తుంది, మీకు ఐడియా ఉంటుంది. మనం చదివిన వాళ్ళం కాబట్టి, ప్రిపేర్ అయినాం కాబట్టి ఇది ఏ కాన్సెప్ట్ నుంచి ఎక్కడ ఏ టాపిక్ నుంచి వచ్చింది అనేది తెలుస్తుంది. అలా వెతికి పట్టుకున్న ఆన్సర్ మళ్ళీ జన్మలో కూడా మర్చిపోమండి. సో దయచేసి అలా ఇవ్వడానికి ప్రయత్నించండి. నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, మీ మిత్రులకు అందరికీ షేర్ చేయండి. ఓకేనా, thank you for watching. And ఈరోజు రేపు రాయబోయే ప్రతి ఒక్కరికి ఆల్ the best అండి. ఇరవై నాలుగు రోజు రాసే వాళ్ళ all the best. Thank you for watching.